హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 11వ లెసన్ ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు అంటే మనకు ఏంటంటే ఒకే హల్లు అదే హల్లు కలిగినటువంటి ఒత్తులు కావచ్చు, గుణింతాలు ఒత్తులు వచ్చినట్లయితే దాన్ని ఏమంటారంటే ద్విత్వాక్షరం అని అంటారు. ఇప్పుడు వచ్చేసి క, గ, చ, జ అదే ఒత్తుతో కూడినటువంటి హల్లు కానీ వచ్చినట్లయితే ఆ హల్లుకు అదే హల్లు కలిగినటువంటి ఒత్తు కానీ వచ్చినట్లయితే దాన్ని ద్విత్వాక్షరం అని అంటారు. ఇప్పుడు కాకి కావత్తు, నక్క ఒకటి తోటలో కాకి నోట ముక్క చూసి అక్కరగా మాట్లాడి ముక్క దోచుకుంది. మీకు కథ తెలిసి ఉంటుంది. ఒకరోజు ఒక కాకి అనేటువంటిది ముక్కుతో ఒక రొట్టె ముక్కను తీసుకొచ్చింది. తీసుకొని వచ్చేసి ఒక తోటలో కూర్చొని తిందామని అనుకుందనమాట. అప్పుడు ఒక నక్క దారిలో పోతూ ఉంటే దాని నోట్లో ఉన్నటువంటి రొట్టె ముక్క పైన ఆశపడింది. ఆశపడి ఏం చేసిందంటే కాకితో ఏమనిందంటే, నువ్వు నీ యొక్క గొంతు చాలా అందంగా ఉంటుంది, నువ్వు పాట పాడు అనిందనమాట. అప్పుడు వచ్చేసి ఆ యొక్క నక్క మాటలు విని ఆ యొక్క కాకి వచ్చేసి పాట పాడింది. పాట పాడిన తర్వాత ఏమవుతుంది, నోట్లో ఉన్నటువంటి రొట్టె ముక్క కాస్త కింద పడింది. ఆ యొక్క రొట్టె ముక్కను తీసుకొని నక్క అక్కడి నుంచి పారిపోయింది. సో ఈ విధంగా వచ్చేసి మనల్ని మోసం చేసేటువంటి వాళ్ళు చాలామంది తిరుగుతూనే ఉంటారనమాట. కాబట్టి మనము అలాంటి వాటికి మోసపోకూడదు, పొగడతలకి మోసపోకూడదు. కుక్క, తక్కెడ, నక్క ముక్క, నక్క ముక్క, ముక్కు, వక్క, తక్కెడ, చక్కెర, చుక్క, తొక్క, లక్క, చెక్కిలం, ఇవన్నీ పదాలన్నమాట. తర్వాత ఇక్కడ గాకి గావత్తు, మా పాప బుగ్గ పాలుగారు మొగ్గ, మా పాప సిగ్గు రతనాల ముగ్గు. ఇక్కడ వచ్చేసి చిన్న పాప ఉంది, నవ్వుతూ బోసిపళ్ళు వేసుకొని చాలా అందంగా నవ్వుతూ ఉందన్నమాట. నవ్వుతూ ఉంటే పాలుగారు మొగ్గ, పాలు గారుతూ ఉంటుంది, నోట్లో నుంచి కూడా పాలు గారుతూ ఉంటుందన్నమాట. సో మా పాప సిగ్గు రతనాల ముగ్గు చూడడానికి చాలా అందంగా ఉంది. తర్వాత గాకి గావొత్తున్నటువంటి పదాలు వచ్చేసి ముగ్గు, రగ్గు, మగ్గం, అగ్గి, రగ్గు, ముగ్గు, తగ్గు, అగ్గి, బుగ్గి, మగ్గి, దగ్గు, మొగ్గు, సిగ్గు, పాల బుగ్గలు, తాత దగ్గులు, ముంగిట, ముగ్గులు. తర్వాత ఇక్కడ చాకి చావొత్తు వచ్చేటువంటి పదాలు చూద్దాము. పచ్చా పచ్చని చిలుకమ్మ పచ్చిక మీద వాలింది, మచ్చిక చేగ ముచ్చటగా నిచ్చెన మీదికి ఎగిరింది. ఇక్కడ వచ్చేసి పచ్చగా ఉండేటువంటి చిలకమ్మని ఈ యొక్క ఉన్నట్టుండి సడన్గా వచ్చేసి పచ్చిక మీద, పచ్చిక అంటే గడ్డి మీద వాలింది. మచ్చిక చేగ దాన్ని పట్టుకుందామని అనుకునేసరికి మరలా వచ్చేసి ఏమైపోయింది, నిచ్చెన పైకి ఎగిరేసిందనమాట. ఇక్కడ చాకు చావొత్తు వచ్చినటువంటి పదాలు వచ్చేసి చూద్దాము. నిచ్చెన, పచ్చిక, కుచ్చులు, పిచ్చుక, అచ్చు, పచ్చడి, ముచ్చట, పచ్చలు, వెచ్చని, గచ్చు, పచ్చిక, లచ్చమి, కుచ్చులు, జడకుచ్చులు, వెచ్చని పాలు, రచ్చబండ. తర్వాత ఇక్కడ జాకి జావొత్తు వచ్చినటువంటి పదాలు వచ్చేసి చూద్దాము. బుజ్జిగాడు తిన్నాడు కజ్జికాయ. కజ్జికాయలు అంటే తెలుసు కదా, దాంట్లో వచ్చేసి ఒక స్వీట్ పెడతారు, దాన్ని కజ్జికాయలు. కజ్జికాయలు వచ్చేసి బుజ్జమ్మ వేసుకుంది వెండి గజ్జెలు, తాతమ్మ తాగాడు చల్లని మజ్జిగ, బుజ్జి పాప పెట్టుకుంది గిల్లి కజ్జాలు. సో బుజ్జి పాప వచ్చేసి తగులు పెట్టుకుంది, గిల్లి కజ్జాలు అంటే తగులు అనమాట. సో తాతయ్య తాగాడు చల్లని మజ్జిగ, బుజ్జమ్మ వేసుకుంది వెండి గజ్జెలు. సో ఈ విధంగా వచ్చేసి జాకు జావత్తు వచ్చేటువంటి పదాలు చూసాము. గజ్జెలు, కజ్జికాయ, బొజ్జ, బుజ్జి, లజ్జ, సజ్జ, బొజ్జ, మజ్జిగ, గజ్జెలు, బెజ్జం, గజ్జెల గుర్రం, మామిడి గుజ్జు.